అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి మెయిన్ పేజీలో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. ముందుగా ఈనాడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. మా రాష్ట్రం పెట్టుబడుల నేస్తం, green energy, green hydrogen global హబ్గా ఏపీని తీర్చిదిద్దుతాం. పునరుత్పాదక రంగంలో పెట్టుబడులకు రాష్ట్రం అనుకూలం. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ విధానంలో అనుమతులు. దావోస్లో సిఐఐ సమావేశంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు దావోస్ ఆ సమావేశంలో మాట్లాడినటువంటి మాటలు. గ్రీన్ ఎనర్జీ, గ్రీన్ హైడ్రోజన్ రంగాల్లో ఆంధ్రప్రదేశ్ను గ్లోబల్ హబ్గా తీర్చిదిద్దేందుకు చిత్తశుద్ధితో పనిచేస్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పారు. ఈ రంగంలో సుస్థిరాభివృద్ధి సాధించి ఇంధన సంస్కరణలతో ఏపీని ఆదర్శంగా నిలపాలన్నదే తమ లక్ష్యమన్నారు. దావోస్లో జరుగుతున్న ప్రపంచ దేశాల ఆర్థిక సదస్సు రెండో రోజు గ్రీన్ ఇండస్ట్రియలైజేషన్ అంశంపై కన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీస్ నిర్వహించిన సమావేశంలో సీఎం పాల్గొని మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులకు అత్యంత అనుకూల రాష్ట్రమన్నారు. 1999లో మొదటిసారి విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చాం. వాటి ఫలాల్ని ఇప్పుడు అనుభవిస్తున్నాం. సౌర పవన విద్యుత్ ఉత్పత్తిలో రాష్ట్రం గణనీయమైన పురోగతి సాధించింది. దేశ పునరుత్పాదక ఇంధన లక్ష్యాలను వేగవంతం చేయడానికి $21 బిలియన్ పెట్టుబడులతో ఎన్టీపీసీ, ఏపీ జెన్కో భాగస్వామ్యంతో పూడిమడక దగ్గర ఏర్పాటు చేయనున్న గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టుకు ప్రధాని మోదీ శంకుస్థాపన చేశారు. దీంతోపాటు రాష్ట్రంలో బయోఫ్యూయల్ ప్లాంటు ఏర్పాటు ద్వారా రిలయన్స్ సంస్థ 65,000 కోట్ల పెట్టుబడులు పెడుతోంది అని సీఎం చెప్పారు. జనాభా మాకున్న అనుకూలత దాన్ని బట్టి మీరు మేము ఇదంతా డెవలప్ చేస్తాం అన్నట్లుగా చెప్తున్నాను అనమాట. పారిస్ ఒప్పందం, WHOలకు ట్రంప్ రామ్ రామ్. క్యాపిటల్ హిల్పై దాడి దోషులకు క్షమాభిక్ష, ప్రభుత్వ ఉద్యోగులకు ఇంటి నుంచి పని రద్దు, కొత్త నియామకాలకు బ్రేక్, వీసా దరఖాస్తుల పరిశీలన మరింత కట్టుదిట్టం. అమెరికా అధ్యక్షుడి సంతకాలు అనమాట. అవన్నీ అమెరికా అధ్యక్షుడి సంతకాలు. బైడెన్ ఇచ్చిన 78 ఆదేశాలు రద్దు. బైడెన్ ఇచ్చినటువంటి ఆదేశాలను రద్దు చేశాడు. మే 3 నుంచి గ్రూప్ 1 ప్రధాన పరీక్షలు. మే 3 నుంచి గ్రూప్ 1 ప్రధాన పరీక్షలు అంటే మే 3వ తేదీ 4వ తేదీల్లో జరుగుతాయంట తెలుగు, ఆంగ్ల పరీక్షలు అనేవి. పేపర్ 1 నుంచి పేపర్ 5 వరకు పరీక్షలు వరుసగా మే 5 నుంచి 9 తేదీల్లో నిర్వహిస్తారు. ఇది గ్రూప్ 1 ప్రధాన పరీక్షల గురించి చెప్పినటువంటి మాటలు.
మైనారిటీ రాయితీ రుణాలకు పచ్చజెండా. మైనారిటీ వర్గాల వారు స్వయంగా ఉపాధి పొందేందుకు వీలుగా రాయితీ రుణాల మంజూరుకు ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. ఈ ఏడాదికి గాను 326 కోట్ల రూపాయలతోటి 49,218 మంది మైనారిటీలకు లబ్ధి చేకూర్చనుంది. ఇందులో రాయితీ మొత్తం 152.5 కోట్లు కాగా యూనిట్ల ఏర్పాట్లకు బ్యాంకుల నుంచి ఇంతే మొత్తం రుణంగా ఇస్తారు. ఇది పరిస్థితి. పట్టా ఇచ్చాక 2 ఏళ్లకు హక్కులు. అభ్యంతరాలు లేని ఆక్రమణల క్రమబద్ధీకరణ. 150 చదరపు గజాల వరకు ఉచితం. 2019 అక్టోబర్కు ముందునాటి నిర్మాణాలకే అవకాశం. త్వరలో మార్గదర్శకాలు. అభ్యంతరం లేని ప్రభుత్వ భూముల ఆక్రమణల క్రమబద్ధీకరణ 2025పై త్వరలో మార్గదర్శకాలు రాబోతున్నాయి. 2019 అక్టోబర్ 15కు ముందు ప్రభుత్వ భూములను ఆక్రమించి నిర్మించిన నివాసాలనే క్రమబద్ధీకరించనున్నారు. ఈ మేరకు రాష్ట్ర మంత్రివర్గం తీసుకున్న నిర్ణయాన్ని అనుసరించి 150 చదరపు గజాల స్థలం వరకు ఉచితంగా క్రమబద్ధీకరిస్తారు. మార్గదర్శకాల జారీ అనంతరం దరఖాస్తుల స్వీకరణ, పరిశీలన తేదీల వివరాలను కూడా వెల్లడిస్తారు. ఇంటి పట్టాలు జారీ అయిన 2 ఏళ్ల తర్వాత లబ్ధిదారులకు యాజమాన్య హక్కులు కల్పించే అవకాశం ఉంది. 2 ఏళ్ల తర్వాత యాజమాన్య హక్కులు అంటండి లబ్ధిదారులకి. ఛత్తీస్గఢ్ ఒడిశా సరిహద్దుల్లో భారీ ఎన్కౌంటర్. మావోయిస్టు అగ్రనేత చలపతి మృతి. ఇరు వర్గాల మధ్య భీకర కాల్పులు. 24 మంది మావోయిస్టుల మృతి, 15 మృతదేహాలు స్వాధీనం. మృతుల్లో 2 మహిళలు. కేంద్ర కమిటీ సభ్యుడు చలపతిపై ₹1 కోటి రివార్డు. చలపతిపై ₹1 కోటి రివార్డు ఉందంటండి. ఆయన చంపేశారు, పిట్టను కాల్చినట్టు కాల్చేశారనమాట. పాత ఒప్పందం ప్రకారమే నీటి పంపకాలు. జలసౌధలో జరిగిన కృష్ణానది యాజమాన్య బోర్డు సమావేశంలో పాల్గొన్న కేఆర్ఎంబి చైర్మన్ అతుల్ జైన్, కార్యదర్శి రాయ్పురే, ఏపీ తెలంగాణ సభ్యులు. కృష్ణా బోర్డు అంగీకారం 50-50% అంటే 50% 50% నీటి వాటాలపై తెలంగాణ పట్టు కుదరదన్న ఏపీ. అంతర్గత టెలిమెట్రీకి అంగీకరించబోమని స్పష్టీకరణ. కమిటీ ఏర్పాటుకు బోర్డు ప్రతిపాదన, ప్రభుత్వ ఆమోదం కావాలన్న ఆంధ్రప్రదేశ్. ప్రధాన కార్యాలయం విజయవాడ తరలింపునకు బోర్డు సై. ఆంధ్రప్రదేశ్ తెలంగాణల మధ్య పాత ఒప్పందానికి అనుగుణంగానే వచ్చే నీటి సంవత్సరంలోనూ నీటి పంపకాలు చేయాలని కృష్ణా బోర్డు నిర్ణయించింది. ఆంధ్రప్రదేశ్లో అంతర్గత నీటి వాడకం లెక్కలు తెలిసేలా నీటి మీటర్లు ఏర్పాటు చేయాలన్న తెలంగాణ ప్రతిపాదనను ఏపీ వ్యతిరేకించింది. కమిటీ ఏర్పాటు చేద్దామన్న బోర్డు నిర్ణయానికి సమ్మతి తెలియజేయలేదు. బోర్డు ప్రధాన కార్యాలయం విజయవాడ తరలింపునకు బోర్డు అంగీకారం అయితే తెలిపింది. కృష్ణా బోర్డు అనేది విజయవాడకు వస్తున్నారంటండి. ఆ అంగీకారం అయితే వచ్చింది. ఇంకా 50-50 నీటి పంపకాల గురించి ఆంధ్రప్రదేశ్ అయితే ఒప్పుకోలేదు. చూడాలి మరి ఎంతవరకు నీటి పంపకాలు జరుగుతాయి, ఎంతవరకు వస్తాయి అనేది రాబోయే సమావేశాల్లో క్లియర్ అయ్యే అవకాశం అయితే ఉంది.
సిపిడిసిఎల్ అడ్డగోలు టెండర్లు, అయిన వారికే డేటా క్లౌడ్ స్టోరేజ్ కాంట్రాక్టులు, రెట్టింపు ధరలు, ఆపై రిపీట్ ఆర్డర్లు. వైకాపా హయాంలో 148 కోట్ల రూపాయల వెచ్చింపు. కేంద్ర మండల విద్యుత్ పంపిణీ సంస్థ సిపిడిసిఎల్ గత ప్రభుత్వ హయాంలో నిలిపిన పలు టెండర్లు, పనుల అప్పగింతల వెనుక తీవ్ర ఆరోపణలు వస్తున్నాయి. 3 ఏళ్ల కాలంలో ఒకే తరహా పనులకు వేర్వేరు పేర్లతో టెండర్లు పిలిచి ప్రజాధనాన్ని అయిన వారికి అడ్డగోలుగా దోచిపెడుతున్నట్లు అవగతమవుతోంది. అప్పటి సీఎండీ పద్మ జనార్దన్ రెడ్డి హయాంలో 148 కోట్ల రూపాయల కాంట్రాక్టులు కావలసిన వారికే కట్టబెట్టారు. అన్ని పనులకు రెట్టింపు అంచనాలతో టెండర్లు పిలిచారు. డేటా సెంటర్, క్లౌడ్ స్టోరేజ్ పేరుతో నిబంధనలకు విరుద్ధంగా చేపట్టిన టెండర్లపై విచారణ జరిపితే వాస్తవాలు వెలుగులోకి వచ్చే ఆస్కారం ఉంది. ఇదండి పరిస్థితి. అడ్డగోలుగా టెండర్లు వేస్తున్నారంట. జన్మతః పౌరసత్వంపై ట్రంప్ వేటు. అమ్మా ఇంత దూరం ఏం వస్తావులే, నేనే డెలివరీకి అక్కడికి వస్తా. అంటే అమెరికాలో డెలివరీ అయితే అక్కడ జన్మతః పౌరసత్వం వస్తుంది కదండి, ఆ పౌరసత్వంపై ట్రంప్ వేటు వేశాడంట. అందుకని నువ్వేం వస్తావులమ్మా, నేనే అక్కడికి వస్తాను డెలివరీకి అన్నట్లుగా ఒక కార్టూన్ వేశారండి విచిత్రంగా. అక్కడ పుట్టినా సరే ప్రవాసాంధ్రులకు కావచ్చు, ఆంధ్రులకు కావచ్చు, అక్కడ స్థిరపడిన వాళ్ళకి అక్కడ పుట్టిన పౌరసత్వం అయితే లభించదు అన్నట్లుగా ట్రంప్ ఏదో చేసినట్లు ఉన్నాడు. దాని గురించి. పంతాల మధ్య పథకాలు దక్కేనా? పథకాలు కాదు, పతకాలు దక్కేనా? 2 ఏళ్ల క్రితం గోవాలో నిర్వహించిన జాతీయ క్రీడల్లో కర్ణాటక 141 పతకాలు సాధించి 6వ స్థానంలో నిలిచింది. తమిళనాడు 77 పతకాలతో 10వ స్థానాన్ని సాధించింది. మన రాష్ట్రం 27 పతకాలతో 19వ స్థానానికి పరిమితమైంది. ప్రతిభగల క్రీడాకారులకు పతకాలు సాధించాలనే తపన కలిగిన యువతకు రాష్ట్రంలో కొదవలేదు. అయినా ఎందుకిలా వెనకబడుతున్నాం? క్రీడా సంఘాల మధ్య వివాదాలు, రాజకీయాలు క్రీడాకారుల భవితవ్యంపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. సంఘాల్లో గొడవల కారణంగా జాతీయ క్రీడల్లో పాల్గొనడమే క్రీడాకారులకు పెద్ద సవాలుగా మారుతోంది. రాష్ట్ర క్రీడా సంఘాల మధ్య గొడవలు పెద్ద వివాదాలతో నలిగిపోతున్న ఆటగాళ్లు జాతీయ క్రీడల్లో పాల్గొనడమే వారికి పెద్ద పరీక్ష. ఉత్తరాఖండ్కు వేర్వేరుగానే వెళ్తారా అంటే జాతీయ క్రీడల్లో క్రీడా సంఘాల మధ్య ఉన్నటువంటి సమన్వయ లోపం గురించి ఆర్టికల్ లాగా రాశారండి. విజయవాడలో euphoria musical night NTR trust ఆధ్వర్యంలో ఫిబ్రవరి 15 నిర్వహణ. ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఫిబ్రవరి 15 విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ ఇంటర్నేషనల్ స్టేడియంలో యూఫోరియా మ్యూజికల్ నైట్ నిర్వహించనున్నట్లు NTR trust managing trustee Nara Bhuvaneswari వెల్లడించారు. అదే పరిస్థితి. విజయనగరం జిల్లాలో పైలట్ ప్రాజెక్టుగా ప్రకృతి వ్యవసాయం.
ప్రజా పోలీసింగ్ దిశగా అడుగులు. విజయవాడలో నేడు ప్రారంభం, త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా అమలు. రాష్ట్రంలో ప్రజలు పోలీసులు కలిసి పనిచేసే కమ్యూనిటీ పోలీసింగ్ దిశగా అడుగులు పడుతున్నాయి. అందులో భాగంగా విజయవాడ కమిషనరేట్లో రెండు కార్యక్రమాలకు పోలీస్ శాఖ శ్రీకారం చుట్టనుంది. వీటిలో దాతల సాయంతో ఎక్కువ సంఖ్యలో సీసీ కెమెరాల ఏర్పాటు, వివిధ వర్గాల వారితో స్టేషన్ల వారీగా కమిటీల ఏర్పాట్లు ఉన్నాయి. ఈ రెండింటినీ బుధవారం ప్రారంభించనున్నారు. ఈ కార్యక్రమాలను నగర సిపి రాజశేఖర్ బాబు రూపొందించారు. వీటికి ప్రభుత్వం నుంచి ఆమోదముద్ర లభించింది. నగరంలో A+ convention సెంటర్లో నిర్వహించనున్న ఓ కార్యక్రమంలో హోంమంత్రి వంగలపూడి అనిత, డీజీపీ ద్వారకా తిరుమలరావు లాంఛనంగా ప్రారంభించనున్నారు. ఇక్కడ వచ్చిన ఫలితాల ఆధారంగా త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పోలీసు యూనిట్లు అమలు చేయనున్నారు. ప్రజా పోలీసింగ్ అండి, ప్రజలు పోలీసులు మమేకమై పనిచేసే విధంగా ప్రజా పోలీసింగ్ కార్యక్రమం అంట. విజయవాడలో సక్సెస్ అయితే మాత్రం అన్ని రాష్ట్రాల్లోనూ కూడా, అంటే అన్ని చోట్ల ఈ కార్యక్రమాన్ని అమలు చేసే దిశగా ముందు అడుగులు పడుతున్నాయి అన్నమాట. మరో 2 నెలల పాటు ఫ్రీ హోల్డ్ భూముల రిజిస్ట్రేషన్ నిలిపివేత. 1450 కోట్ల రూపాయలతో బడుల్లో మౌలిక సదుపాయాలు. మరో 200 వైద్య పోస్టుల భర్తీకి ప్రకటన. సీఎంఏలో బీసీ గురుకుల విద్యార్థుల ప్రతిభ. రాజ్యాంగ రచనతో బ్రాహ్మణులది కీలక పాత్రే. ఇవన్నీ కూడా మెయిన్ హెడ్డింగ్లు చదువుతున్నాయండి, ఎందుకంటే వార్తలు పెద్ద ఏం ఇంట్రెస్ట్ లేనప్పుడు మెయిన్ హెడ్డింగ్లు కొన్ని తెలుసుకుంటారని. జనసేనకు కేంద్ర ఎన్నికల సంఘం గుర్తింపు. జనసేనకు కేంద్ర ఎన్నికల సంఘం గుర్తింపు లభించింది. ఆంధ్రప్రదేశ్లో గుర్తింపు పొందిన పార్టీల జాబితాలో జనసేనను చేరుస్తూ నిర్ణయం తీసుకుంది. ఆ పార్టీకి గాజు గ్లాసు గుర్తును రిజర్వ్ చేసింది. ఈ మేరకు కేంద్ర ఎన్నికల సంఘం జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కు లేఖ రాసింది. అది పరిస్థితి. అయితే కేవీ రావు చేతికి కాకినాడ పోర్టు, అరబిందో లాక్కున్న వాటాలు వెనక్కి, సెజ్ వాటాల బదిలీపై కొనసాగుతున్న సంప్రదింపులు. వైకాపా ప్రభుత్వ హయాంలో కాకినాడ సీపోర్టు సెజ్లోని 3,609 కోట్ల రూపాయల వాటాలను బలవంతంగా లాక్కున్న వ్యవహారం కొత్త మలుపు తిరిగింది. సిఐడి, ఈడీ ఉచ్చు బిగుస్తుండటంతో అరబిందో సంస్థ వెనక్కి తగ్గింది. యజమాని కర్ణాటి వెంకటేశ్వరరావు నుంచి బలవంతంగా లాక్కున్న కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్ వాటాలు తిరిగి అప్పగించేందుకు అంగీకరించింది. దీనిపై ఇరు వర్గాల మధ్య అంగీకారం కుదిరినట్లు తెలిపింది. ఈ ప్రక్రియ కొద్ది రోజుల్లో పూర్తి కానున్నట్లు సమాచారం. వాటాల బదిలీ సమయంలో అప్పట్లో అరవిందో సంస్థ ఇచ్చిన మొత్తాన్ని వడ్డీతో కలిపి చెల్లించేందుకు కేవీరావు అంగీకరించినట్లు తెలిసింది. సెజ్ వాటాలను ఆయన పేరిట బదలాయించే విషయమై చర్చలు ఇంకా కొలిక్కి రావాల్సి ఉంది. ఈ విషయాన్ని కూడా త్వరగా తేల్చాలని ఆయన పట్టుబడుతున్నట్లు సమాచారం. జగన్ ప్రభుత్వంలో కేసులు పెడతామని జైలుకు పంపుతామని బెదిరించి ఒత్తిడి చేసి మరీ కేఎస్పీఎల్లోని 2,500 కోట్ల రూపాయల విలువైన వాటాలను 499 కోట్లకు, కాకినాడ సెజ్లోని 1,109 కోట్ల రూపాయల విలువైన వాటాలను 12 కోట్లకు బలవంతంగా లాక్కొని అరబిందోకు బదలాయించారని కేవీ రావు సిఐడికి గతేడాది ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. ఈ కేసులో Y Vikrant Reddy, Vijayasai Reddy, P Sarathchandrareddy, PKF Sridhar Santhanam LLP, Aurobindo realty and infrastructure private limited సంస్థతో పాటు డైరెక్టర్లు తదితరులను అప్పట్లో నిందితులుగా చేర్చారు. ఏం లేదండి, ఇంతకీ దీని సారాంశం ఏంటంటే గతంలో వైసీపీ ప్రభుత్వం అండతోటి అరబిందో సంస్థ వాళ్ళు ఆయన దగ్గర నుంచి లాక్కున్నారు. లాక్కున్నటువంటి ఆ వాటాలని తిరిగి ఇచ్చేందుకు అంగీకరించారు. ఎందుకంటే సిఐడి, ఈడీ కేసులు బలోపేతం అవుతున్నాయి, వాళ్ళకి ఉచ్చు బిగుస్తుంది అరవిందో సంస్థకి. ఈ గోలంతా మనకెందుకులే అని తిరిగి ఇచ్చే విధంగా వాళ్ళు అంగీకరిస్తున్నట్లే తెలుస్తుందండి. ఆసక్తి వ్యక్తీకరణకు ఏడీసీఎల్ బిడ్ల ఆహ్వానం. బిడ్ల ఆహ్వానం అంటండి, బిడ్డింగ్ గురించి. ఐపీఎస్ సంజయ్పై 8 అభియోగాలు. అగ్నిమాపక శాఖ డీజీ సిఐడి చీఫ్ హోదాల్లో నిధుల దుర్వినియోగంపై నమోదు. 30 రోజుల్లోగా వాదనలు వినిపించాలని ఆదేశం. అప్పట్లో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు సంజయ్, సిఐడి చీఫ్ సంజయ్ నానా రకాల డ్యాన్సింగ్లు కట్టాడండి. ఢిల్లీలో ఇంటర్వ్యూలు, ప్రెస్ మీట్లు, ఎలా పడితే అలా మాట్లాడటాలు, నేనే పెద్ద తోపు అన్నట్లు వాగటాలు, ఇవన్నీ చేశాడు. ఇప్పుడు మొత్తం ఒక్కోటి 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 బయటకు వస్తున్నాయి చూడండి. అగ్నిమాపక శాఖ అధికారుల కోసం అంటూ సంజయ్ సౌత్రికా టెక్నాలజీస్ నుంచి 8 ల్యాప్టాప్లు, 2 ఐప్యాడ్లు కలిపి 17.89 లక్షలకు కొన్నారు. టెండర్లు, కాంపిటేటివ్ బిడ్లు లేకుండానే ఆ సంస్థకు సరఫరా ఆర్డర్లు ఇచ్చేశారు. కనీసం బిల్లులు సమర్పించలేదు. చాలా రకాలైనటువంటి అభియోగాలు ఉన్నాయండి. ఆయనకైతే ఉచ్చు బిగుస్తున్న మాట అయితే వాస్తవం. గీత కార్మిక కులాలకు 335 మధ్యాహ్నం దుకాణాలంట లైసెన్సు జారీకి నోటిఫికేషన్ విడుదల చేశారు గీత కార్మికులకండి. హైదరాబాద్లో IT సోదాల కలకలం. దిల్ రాజు సంస్థల్లో మైత్రి మూవీ మేకర్స్ నిర్వాహకుల ఇళ్లలోనూ తనిఖీలు. హైదరాబాద్లో ఆదాయ పన్ను శాఖ సోదాలు మంగళవారం కలకలం రేపాయి. Telangana film development corporation chairman Venkateswara creations నిర్వాహకుడు దిల్ రాజు, మైత్రి మూవీ మేకర్స్ నిర్వాహకులు ఎర్నేని నవీన్, ఎలమంచిలి రవిశంకర్ ఇల్లు కార్యాలయాల్లో IT బృందాలు తనిఖీలు చేపట్టాయి. మంగళవారం ఉదయమే దాదాపు 55 బృందాలు హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్, బంజారాహిల్స్, కొండాపూర్, గచ్చిబౌలి తదితర ప్రాంతాల్లో సోదాలకు ఉపక్రమించాయి. బృందాలుగా విడిపోయిన IT అధికారులు ఏకకాలంలో తనిఖీలను ప్రారంభించి రాత్రి పొద్దుపోయే వరకు నిర్వహించారు. ఈ సందర్భంగా కీలక పత్రాలను స్వాధీనం చేసుకున్నారు.
నేడు సరస్వతి పవర్ అసైన్డ్ భూముల రిజిస్ట్రేషన్లు రద్దు. ఉప ముఖ్యమంత్రి అంశంపై ఎవరూ స్పందించొద్దు, శ్రేణులకు జనసేన కార్యాలయం ఆదేశం. లోకేష్కు ఉప ముఖ్యమంత్రి పదవి అనే అంశంపై జనసేన నాయకులు, శ్రేణులు ఎక్కడా స్పందించవద్దని ఆ పార్టీ కేంద్ర కార్యాలయం ఆదేశాలు జారీ చేసింది. బయట సామాజిక మాధ్యమాల్లో సైతం ఈ విషయంపై స్పందించవద్దని పేర్కొంది. ఈ మేరకు పార్టీ కేంద్ర కార్యాలయం అంతర్గతంగా అందరికీ వర్తమానం పంపింది. గత కొన్నాళ్ళుగా నలుగుతున్నటువంటి అంశం అండి. లోకేష్ గారు ఉప ముఖ్యమంత్రి అవుతారన్నట్లుగా కొన్ని అక్కడే వాళ్ళల్లో వాళ్ళే చర్చించుకుంటున్నారు. దానిపైన ఎవరూ స్పందించొద్దని నిన్న టీడీపీ అధికార యంత్రాంగం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇప్పుడైతే జనసేన పార్టీ కార్యాలయం నుంచి ఆదేశాలు అయితే వచ్చినాయి వాళ్ళ పార్టీ నేతలకి ఎవరు స్పందించొద్దని. రాష్ట్రంలో ఏర్పాటు చేసేవి భిన్నమైన ప్రాజెక్టులు, వాటి స్వభావం ఆధారంగానే టారిఫ్ వెల్లడించిన యాక్సిస్ సంస్థ. ఓకే. 7.25 లక్షల మంది భారతీయుల్లో వణుకు. ట్రంప్ ఆంక్షలతో తిరుగుముఖమైన అక్రమంగా అమెరికాకు వలస వచ్చిన వారిని తిరుగుటపాలు పంపించేయక తప్పదని అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన ప్రకటన కొన్ని లక్షల మందిలో గుబులు రేకెత్తిస్తోంది. గడ్డ కట్టిస్తున్న చలికంటే ఇది వారిని ఎక్కువగా వణికిస్తోంది. చాలామంది ఇక తిరుగుముఖం పట్టే అవకాశం అయితే ఉందండి. నిబంధనల అడ్డంకి లేకుంటే ఉషా చిలుకూరిని ఉపాధ్యక్షురాలిగా నియమిస్తా, అమెరికా సెకండ్ లేడీకి ట్రంప్ ప్రశంసలు. ఆసుపత్రి నుంచి ఇంటికి సైఫ్, ఇంటికి సైఫ్ అంట. పట్టు విడిపించుకునేందుకే ఆయనను పొడిచా, విచారణలో నిందితుడు వెల్లడి. తన ఇంట్లో చొరబడిన దొంగతో జరిగిన పెనుగులాటలో కత్తిపోట్లకు గురై ముంబైలోని లీలావతి ఆసుపత్రిలో చికిత్స పొందిన బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్ మంగళవారం డిశ్చార్జ్ అయ్యారు. బంగ్లాదేశ్కు చెందిన షరీఫుల్ ఇస్లాం షహజాద్ మొహమ్మద్ రోహిల్లా అమీన్ ఫకీర్ 30 సంవత్సరాలు అంటే ఈ నెల 16న సైఫ్ ఇంట్లోకి చొరపడి ఆయన్ను గాయపరిచిన సంగతి తెలిసిందే. ఆ దాడిలో సైఫ్ చేతికి, మెడకు, వెన్నుకు కత్తిపోట్లు గాయాలయ్యాయి. ఆయన వెన్నులోకి దిగిన కత్తి ముక్కను డాక్టర్లు శస్త్రచికిత్స ద్వారా తొలగించారు. సైఫ్పై దాడి కేసుకు సంబంధించి పోలీసు విచారణలో నిందితుడు ఫకీర్ పలు విషయాలు వెల్లడించారు. తనను సైఫ్ ఒడిసి పట్టుకున్నారని, ఆ పట్టు నుంచి విడిపించుకునేందుకే ఆయన వెన్నులో కత్తితో పొడిచానని నిందితుడు తెలిపినట్లు పోలీసుల అధికారి ఒకరు మంగళవారం వెల్లడించారు. అది పరిస్థితి. దొంగతనానికి వచ్చి పట్టుకున్నారని పొడిచారు. క్రిమినల్ కేసుల విచారణకు తాత్కాలిక న్యాయమూర్తులు హైకోర్టులో నియమించుకోవచ్చని సూచించిన సర్వోన్నత న్యాయస్థానం. రష్యాను నాశనం చేస్తున్న పుతిన్, ఆ దేశం చిక్కుల్లో పడనుంది ట్రంప్. ఫోన్లో మాట్లాడుకున్న చైనా, రష్యా అధ్యక్షులు.
ఖైదీల మార్పిడికి అమెరికాతో ఆఫ్ఘాన్ ఒప్పందం. కాంగ్రెస్ ఎంపీ ఇమ్రాన్ ప్రతాప్ ఘడీపై కేసు విచారణ నిలిపేందుకు సుప్రీం ఆదేశం. ఢిల్లీలో రామాయణంపై రగడ, సీతారాములను కేజ్రీవాల్ అవమానించారు భాజపా వాళ్ళు అన్నారండి. తీవ్రంగా ఖండించిన ఆప్. ఆర్జీకర్ కేసు దోషికి మరణశిక్ష విధించాలి, పశ్చిమ బెంగాల్ సీఎం మమత. అభివృద్ధిలో భాగస్వాములు కండి, దిగ్గజ సీఈఓలకు చంద్రబాబు ఆహ్వానం. వివిధ సంస్థల ప్రజాప్రతినిధుల వరుస సమావేశాలు. కాగ్నిజెంట్ సీఈఓతో చంద్రబాబు భేటీ అక్కడ దావోస్లో. మా రాష్ట్రం పెట్టుబడుల నేస్తం, పెట్టుబడులకు స్వర్గసీమ ఏపీ. రాష్ట్రంలో మెరుగైన పౌర సేవల కోసం కృత్రిమ మేధ. 18 గిగావాట్ల పునరుత్పాదక ఇంధన సామర్థ్యం లక్ష్యం. దావోస్ రౌండ్ టేబుల్ సమావేశాల్లో మంత్రి లోకేష్. పెట్టుబడులను అయితే భారీగా ఆకర్షించే పనిలోనే పడ్డారు. మరి ఎంతవరకు పెట్టుబడులు తీసుకురాగలరు అనేది చూడాలి. సంక్రాంతి ప్రత్యేక బస్సులతో 21.11 కోట్ల రూపాయల రాబడి, 3 రోజుల రికార్డు స్థాయిలో ఆదాయం. 5,417 కోట్లతో జాతీయ రహదారి విస్తరణ. బుగ్గ, గిద్దలూరు, వినుకొండ, గుంటూరు మధ్య 4 వరుసల హైవే. క్షామానికి చెలించి క్షేమాన్ని కాంక్షించి గ్రామీణ కూలీల కోసం పాటుపడిన Narendra Bedi. Young India project ద్వారా ఉద్యమాలు, ఉపాధి హామీ పథకం రూపకల్పనలో కీలక పాత్ర. ఆయన చనిపోయారు కదండి, ఆయన గురించి రాశారు అంతే, ఏం లేదు. జగన్ కక్ష తీరింది, చేపల వేటే మిగిలింది. ఆ ఎగురుతున్నవి రెండు రాగండి, పొడుగ్గా ఉన్నది గడ్డి మోసు. చేపల గురించి అండి. సంజయ్ ప్రజాధనం దుర్వినియోగం చేశారు. పనులు చేయకుండానే కాంట్రాక్ట్ సంస్థలకు నిధులు దోచిపెట్టారు. ఆ సొమ్ము ఆయనకు చేరిందా లేదా అనేది దర్యాప్తులో తేలాలి. ముందస్తు బెయిల్ పిటిషన్ను కొట్టేయండి. ఏసీబీ తరపున వాదనలు వినిపించిన ఏజీ. సంజయ్ బెయిల్పై తీర్పు వాయిదా. సంజయ్ పూర్తిగా ఇరుక్కుంటున్నాడండి. సిఐడి చీఫ్ అంటే మాజీ సిఐడి చీఫ్లండి. తులసిబాయి బెయిల్పై విచారణ, తులసిబాబు బెయిల్పై విచారణ 24 వాయిదా. దాటి ఘటనలో పాల్గొన్నారనేందుకు ఆధారాలు లేవు. పిటిషనర్ తరపు సీనియర్ న్యాయవాది వాదనలు.
తెదేపా ఇల్లు ఇస్తే వైకాపా రద్దు చేసింది, ప్రజావేదికలో బాధితురాలి ఆవేదన. ఈ ఏడాది పెరిగిన సంక్రాంతి ప్రయాణాలు అంటండి, దాని గురించి కథనం రాశారు, అంతకుమించి ఏం లేదు. ఇవి ఈనాడులో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇక సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు చూద్దాం. దద్దరిల్లిన దండకారణ్యం, ఛత్తీస్గఢ్ ఒడిశా సరిహద్దుల్లో భారీ ఎన్కౌంటర్ గురించి రాశారు. జన్మతః పౌరసత్వం రద్దు చేశారండి. ట్రంప్ బిగ్ షాక్, చాలా షాకేనండి నిజంగా. లక్షల మంది కుటుంబాలు అమెరికాలో ఉన్నాయి. జన్మతహా వచ్చినటువంటి పౌరసత్వాలు ఇక నుంచి అక్కడే బిడ్డ పుడితే అక్కడే పౌరసత్వం వస్తుంది అనే దాన్ని రద్దు చేశారండి. అధికార పగ్గాలు చేపట్టిన వెంటనే సంచలన నిర్ణయాలు అయితే తీసుకున్నారు. పదుల సంఖ్యలో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై సంతకాలు, అక్రమ వలసదారులను బయటకు పంపించాలని స్పష్టీకరణ, టిక్ టాక్పై నిషేధం, 75 రోజుల పాటు నిలిపివేత, ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి తప్పుకుంటున్న అమెరికా, పారిస్ వాతావరణ ఒప్పందం నుంచి వెనక్కి, మెక్సికో సరిహద్దుల్లో జాతీయ అత్యవసర పరిస్థితి, 1500 మంది మద్దతుదారులకు క్షమాభిక్ష, డొనాల్డ్ ట్రంప్ ఆర్డర్ల కోసం కోర్టుల్లో సవాళ్లకు ఎదురయ్యే అవకాశం. అది టీడీపీలో సీనియర్లకు పొగ, పార్టీపై పూర్తి పట్టు కోసం లోకేష్ ఎత్తులు, కొత్త వారికి అవకాశం పేరుతో పాత వారికి ఉద్వాసన, సీనియర్ల వల్ల ఉపయోగం లేదని పార్టీకి భారమని ముద్ర, పాలిట్ బ్యూరో కేంద్ర రాష్ట్ర కమిటీల్లో భారీ మార్పులు, లోకేష్ చెప్పిన వారికే పదవులు, సానా సతీష్, రామ్మోహన్ నాయుడు, కేశినేని చిన్ని వంటి వారికి ప్రాధాన్యం, యనమల, సోమిరెడ్డి, బుచ్చయ్య తదితరులకు శకం ముగిసినట్లే. ఒకటుంటే ఒకటి రాయటం సహజమేలండి. ఆ పార్టీలో ఇంకా అంతర్గత నిర్ణయాలేం జరగల, వీళ్ళు ముందుగానే పొగబెడుతున్నారు. కృష్ణా జలాల్లో పాత వాటాలే, ఫీజుల వసూలుపై నియంత్రణ ఏది? వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం వర్కింగ్. టీడీపీలో సీనియర్లకు పోగా, విద్యార్థి గెంటివేత ఘటనపై బాల కమిషన్ సీరియస్, ఉప ముఖ్యమంత్రిగా లోకేష్ అంశంలో స్పందించొద్దు. ఓకే, ఇవన్నీ నిజాలే రాసిందిలే. రెక్కలు తొడిగి రెపరెపలాడి చలికాలం తర్వాత దర్శనమిచ్చిన ఇండియన్ స్కిమ్మర్ పక్షుల గురించి రాశారు. జగన్ను కమ్మ వాళ్ళు అడ్డుకోవాలి, ఆయన సీఎం కాకుండా ఏం చేయడానికైనా సిద్ధంగా ఉండాలి. రిటైర్డ్ ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు వివాదాస్పద వ్యాఖ్యలు. వివాదాస్పద వ్యాఖ్యలు లేదండి, ఇలాంటి బోషడికే కానీ అడ్డుకోవాలి ఎలాగైనా. బోషడికే అంటే లంజా కొడక అన్నట్టు ఉంటుంది. తప్పు తప్పు, sorry for the break. Jaganmohan Reddy గారి కొత్త నిర్వచనం అది, తెలిసిందేగా మీకు అందరికీ. ఇవి సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజ్ వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి మెయిన్ పేజ్ వార్తలు ఏంటో ఇప్పుడు చూద్దాం.
జగన్మోహన్ రెడ్డి నిజంగా అడ్డుకోవాలండి, ఎందుకంటే రాష్ట్రం మళ్ళా ఒక వెనక్కి వెళ్ళిపోయింది. యాక్చువల్గా కొంత పనులు చంద్రబాబు నాయుడు అప్పట్లో మొదలుపెట్టారు కదా, ఆ మొదలుపెట్టిన అటువంటి వాటిని పూర్తి చేస్తూ ఆయన కొనసాగింపు సక్రమంగా ఉన్నట్లయితే ఈ రోజున ఆయనే కొనసాగేవారు. అలిపిరి దాడి సూత్రధారి చలపతి అంటాడు. అలిపిరిలో చంద్రబాబు నాయుడు గారికి దాడి కేసు ఉంది కదా, అందులో సూత్రధారి ఆయన అంట. ఆయన ఇప్పుడు చచ్చిపోయాడు, కాల్ చేశారు. ఉత్తర్వుల ఉప్పెన, ఏపీకి రండి, దిగ్గజ సంస్థలకు చంద్రబాబు ఆహ్వానం, పెట్టుబడుల లక్ష్యంగా దావోస్లో వరుస భేటీలు. ఓకే. చెరిసగం కుదరదు, 66:34 నిష్పత్తిలోనే కృష్ణా జలాలు పంచుకోవాలి. బోర్డు భేటీలో ఆంధ్ర స్పష్టీకరణ. సుప్రీంలో వ్యాజ్యం ఉన్నందున కేటాయింపులపై చర్చ వద్దు. కాదని నిర్ణయం కోర్టు ధిక్కరణే. తీర్పు వచ్చేదాకా ప్రస్తుత కేటాయింపులే. మా వాటా మేము వాడుకుంటుంటే టెలిమెట్రీ ఏర్పాటు ఎందుకు? ఏపీ. ఓకే. జనసేనకు ఈసీ గుర్తింపు అంటే ఇక గాజు గ్లాసు ఎన్నికల సంఘం లేఖ రాసింది. ఓకే. ఇంకా అదే విధేయత. 674 కిసాన్ డ్రోన్లు వైసీపీ వాళ్ళకే. ఆర్టీసీకి పండగే, అంటే పండగల్లో భారీగా పెరిగినటువంటి ఆదాయం అన్నది. బర్త్ టూరిజానికి అడ్డుకట్ట. ఇవండి మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.